Welcome to First Guru T V. శ్రావణ మాసం రోజు వచ్చేటువంటి శుక్రవారం పూజా విధానం గురించి మనం కనుక చూసినట్లయితే, ఈ శ్రావణ మాసం మనకు మామూలుగానే జూలై ఇరవై ఐదో తేదీన వచ్చింది. ఆ రోజు నుండి కూడా ప్రారంభమైంది. ఇది ఒక పండుగ మాసంగా చెప్తూ ఉంటారు. ప్రతి రోజుకి ఒక విశిష్టత అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం అనగానే మహిళలకు ఎంతో ఇష్టమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. అందులోనూ వరలక్ష్మి వ్రతం అంటే ఎనలేని భక్తి శ్రద్ధతో వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని అంటే వరలక్ష్మీదేవిని పూజనకు భక్తి శ్రద్ధతో ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల సిరి సంపదలు కూడా కలుగుతాయని, కుటుంబంలో సుఖ సంతోషాలతో కూడా వెల్లువిరుస్తాయని కూడా చెప్తూ ఉంటారు. జీవితంలో డబ్బుకు లోటు ఉండదని ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఈ క్రమంలోనే శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. తప్పనిసరిగా పూర్తిగా చూడండి. ఈ రోజున మహిళలు సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవిని ఆవాహం పలుకుతూ ఇంటి ముందు ఒక అందమైనటువంటి రంగవల్లులు అంటే ముగ్గులు వేయాలి. ఇంటి గుమ్మం కలకల్లాడేలాగా మామిడి తోరణాలతో కూడా పూలమాలతో కూడా అలంకరించుకోవాలి. అనంతరం పూజ ప్రారంభించాలి. పూజకు అవసరమైనటువంటి ఏవైతే పూజ అంటే పూజ ప్రారంభానికి ముందు అవసరమైనటువంటి సామగ్రిని కూడా ఏర్పాటు చేసుకొని పసుపు, కుంకుమ, అగరబత్తీలు, కర్పూరం, గంధం, పన్నీరు, దీపం కుందులు, ఆవు నెయ్యి, ఒత్తులు, అక్షింతలు, పువ్వులు, అరటి పండ్లు, కొబ్బరికాయ, అరటి పిలకలు, తమలపాకులు, వక్కలు, ఇక్కడ తోరాలు అంటే నూలు దారం, కలశం అమ్మవారికి పెట్టి పట్టు వస్త్రాలు, అలంకరణకు ఆభరణాలకు ఏర్పాటు కూడా చేసుకోవాలి. లక్ష్మీదేవిని పూజా విధానం కనుక చూస్తే మొదట పూజ గదిలో మండపాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మండపానికి అరటి పిలకలతో, పుష్పాలతో, మామిడి కొమ్మలతో కూడా ఆ మండపాన్ని ఒక పద్ధతిగా అందంగా అలంకరించుకోవాలి. ఇప్పుడు పీఠం పైన అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. తర్వాత కలశం, అలాగే రాగి ఇత్తడి పాత్రలో నీళ్లు, పువ్వులు, అక్షింతలు, మామిడి ఆకులు ఇవన్నీ కూడా అలంకరించుకుంటాం కాబట్టి పైగా కొబ్బరికాయని కలశం పైన ఉంచాలి. దానిపైన ఎరుపు రంగు జాకెట్ ముక్కను కూడా ఉంచి కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలశాన్ని చాలా మంది వాళ్లకు నచ్చిన రీతిలో అలంకరించుకుంటూ ఉంటారు. అయితే సిద్ధం చేసుకున్న కలశం అమ్మవారి చిత్రపటాన్ని అంటే చిత్రాన్ని పటాన్ని కావచ్చు లేదా విగ్రహాన్ని కూడా ఉంచుకోవచ్చు. అప్పుడు అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించాలి. దీపారాధన చేసుకోవాలి. ముందుగా వినాయకుడి పూజతో ప్రారంభించాలి. అప్పుడు తమలపాకులతో పసుపుతో చేసినటువంటి గణపతిని కూడా ఏర్పాటు చేసుకోవాలి. తమలపాకులు ఉన్న తర్వాత తమలపాకు పైన పసుపుతో ఏర్పాటు చేసినటువంటి గణపతిని కూడా సిద్ధం చేసుకొని షడోపచారాలతో పూజ చేయాలి. అంటే బెల్లం, పండ్లు గణపతికి నైవేద్యంగా కూడా ఆ పూజలో మనం సమర్పించాలి. అప్పుడు కలశ పూజ కూడా చేయాలి. అనంతరం లక్ష్మీ మహాలక్ష్మికి మంత్రపూర్వకంగా ఆవాహన చేసి షడోపచార పూజ కూడా చేసుకోవాలి. అప్పుడు నూలు దారానికి పసుపు పూసి పూలు అమర్చాలి. ఏర్పాటు చేసేటువంటి అమ్మవ అమ్మవారి ముందు పెట్టి అక్షింతలు కూడా వేయాలి. దానికి అమ్మవారికి అష్టోత్తర పూజ ఇప్పుడు కలశ కలువ పువ్వులు అలాగే గులాబీ పువ్వులు అక్షింతలు వేస్తూ అమ్మవారికి అష్టోత్తర శతనామాలు పఠించాలి. తద్వారా అంటే తర్వాత కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి నమస్కరించుకోవాలి. అప్పుడు అమ్మవారికి నైవేద్యంగా చేసినటువంటి ఏదైతే పులిహోర, వడపప్పు, పాయసం, గారెలు, బూరెలు, పానకం ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నివేదించాలి. అమ్మవారికి కర్పూర నీరాజనంతో మంగళ హారతులు ఇవ్వాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి తొలి ముత్తైదువుగా భావించి చీర, జాకెటు, పసుపు, కుంకుమ తోరణంతో వాయనం ఇవ్వాలి. ఇలా పూజ పూర్తయిన తర్వాత భక్తి శ్రద్ధలతో తోరణాలను చేతుకు కట్టుకొని వరలక్ష్మి వ్రత కథను కూడా పఠించాలి. అనంతరం ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం వాయనం ఇచ్చి నమస్కరించి ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. అలా ప్రతి ఏడాది శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లో సిరి సంపదలకు అనేది కూడా లోటు ఉండదని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మహిళలు భక్తి శ్రద్ధలతో ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళు ఈ జాగ్రత్తలన్నీ కూడా పాటించండి. ఎవరైతే చేసుకోరో మన బంధుమిత్రులు చేసుకునే వారు కూడా ఇటువంటి విలువైనటువంటి సమాచారాన్ని వారికి చేరవేయండి. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.